హాయ్ అండి, నమస్తే. Welcome back to Sweet Mom's Cooking. నేను మీ స్వాతి. చాలామంది గులాబ్ జామున్స్ అయితే ప్రిపేర్ చేస్తారు, కానీ జామున్స్ పర్ఫెక్ట్గా ఉండట్లేదు, క్రాక్స్ వస్తున్నాయి, పగుళ్ళు వస్తున్నాయి అంటున్నారు. మరి నేను చెప్పే ఈ చిన్న ట్రిక్ యూస్ చేశారనుకోండి, మీరు పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో గులాబ్ జామున్స్ని అయితే ప్రిపేర్ చేస్తారు. నేనైతే ఈ వీడియోలో ఇన్స్టాంట్ మిక్స్ యూస్ చేసి గులాబ్ జామున్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా మనమైతే గులాబ్ జామున్ ఇన్స్టాంట్ ప్రీమిక్స్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. మనం 250 గ్రామ్స్, 200 గ్రామ్స్ దొరుకుతుంది మనకి, 500 గ్రామ్స్ దొరుకుతుంది. మనం ఎంతైతే యూస్ చేస్తున్నామో దాన్ని బట్టి షుగర్ కూడా యూస్ చేయాలి, క్వాంటిటీని బట్టి. అలాగే instant mix gulab jamun mix add చేసుకున్నాక అందులోకి ఒక 2 టీ స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకోండి. ఈ షుగర్ వేయడం వల్ల జామున్స్ కూడా మనకి కాస్త స్వీట్నెస్గా అనిపిస్తాయి. అలాగే ఇందులోకి మనం ఒక 2 టీ స్పూన్ల గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది చాలా మస్ట్ అండ్ should అండి. ఇది చాలా సీక్రెట్ ఇంగ్రీడియంట్ కూడా. జామున్స్ పర్ఫెక్ట్గా రావడానికి హెల్ప్ అవుతుంది, క్రాక్స్ అనేవి రాకుండా ఉంటాయి. అలాగే గులాబ్ జామున్స్ చాలా tasty గా కూడా ఉంటాయన్నమాట. మనం అంతటా కూడా చక్కగా కాస్త వాటర్ని యాడ్ చేసి డోలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం చపాతీ పిండికి ఏ మాదిరిగా అయితే పిండిని తడుపుకుంటామో అదే విధంగా మనం తడుపుకోవాలి. కలుపుకూడదు, కాస్త స్మూత్గానే కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మీరు మిక్స్ చేసుకొని డోలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే ఒక టీ స్పూన్ గీని కూడా యాడ్ చేయొచ్చు, మంచి నేతిని కూడా యాడ్ చేసి మనం డోలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి కాస్త పిండి అనేది సాఫ్ట్ అవుతుంది. 10 నిమిషాలు ఈ విధంగా పక్కకి పెట్టడం వల్ల బాల్స్లో క్రాక్స్ అనేవి రావు. మనం ఆయిల్లో వేస్తే క్రాక్స్ రాకుండా స్మూత్గా ఉంటుందన్నమాట. మనకి జామున్స్ అన్నీ కూడా ఒకే సైజులో రావాలి అనుకుంటే నేను ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా మీరు ఒక స్పూన్ని యూస్ చేయండి. ఈ విధంగా లోతుగా ఉన్న ఒక స్పూన్ని యూస్ చేసి పిండి క్వాంటిటీని అంతటా కూడా ఈ విధంగా తీసుకోవాలి. అంటే ఒకే స్పూన్తో మనం తీసుకోవాలి. అప్పుడు మనకి అన్ని బాల్స్ కూడా ఈక్వల్గా వస్తాయి. లేదు పర్వాలేదు మేము అజ్జా ప్రకారం చేసుకుంటాము అనుకుంటే మీరు కాస్త చేత్తోనే కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని కాస్త నేతిని చేతికి అప్లై చేసుకొని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. లేదు ఈవెన్గా కావాలి అంటే నేను ఇందాక చెప్పిన ట్రిక్ని యూస్ చేస్తే మీకు అన్నీ కూడా ఈక్వల్గా వచ్చేస్తాయి. ఈ విధంగా మనం కాస్త స్లైట్గా నేతిని అప్లై చేసి బాల్స్ ప్రిపేర్ చేసుకోవాలి. లేదా ఆయిల్ని యూస్ చేసి కూడా మీరు బాల్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మనం ఫ్రైకి సరిపడా ఆయిల్ని ఒక ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. మనం డీప్ ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి కాస్త ఆయిల్ ఎక్కువగానే అవుతుంది. కానీ మనం గోధుమ పిండి యాడ్ చేయడం వల్ల మరి ఎక్కువ నూనె అనేవి జామున్స్ పీల్చుకోవు. కానీ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే మనం వేసుకోవాలి కాబట్టి యాడ్ చేయాలి. అలాగే ఆయిల్ని కాస్త వేడి కానివ్వండి.
ఆయిల్ని యాడ్ చేసిన వెంటనే బాల్స్ని వేయకండి. ఒక 2 to 4 minutes వరకు ఆయిల్ని కాస్త వేడి కానివ్వండి. బాగా వేడయ్యాకే మనం గులాబ్ జామున్స్ని అందులో వేసి డీప్ ఫ్రై చేసుకుంటే జామున్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వేగుతాయి. అలాగే కలర్ బాగుంటుంది అండ్ క్రాక్స్ కూడా రావు. మనం ఫస్ట్ చెక్ చేసుకోవాలి. కొద్దిగా చిన్నగా ఏదైనా వేసి చెక్ చేస్తే ఈ విధంగా పైకి తేలుతుంది అన్నప్పుడు మీరు అన్నీ వేసుకోవాలన్నమాట. గులాబ్ జామున్స్ అన్నీ కూడా మీరు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే రంగు ఈజీగా మారిపోతుంది, కానీ లోపట అంతా కూడా సరిగ్గా కుక్ అవ్వదు. కాబట్టి మనం మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా మీరు కూడా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోవాలి. ఈ టైంలో మాత్రం మనం కాస్త గ్యాస్ దగ్గరే ఉండాలి, అంటే స్టవ్ దగ్గరే ఉండి కాస్త చూడాలి. మనం వీటిని వేసేసి ఆయిల్లో అటు ఇటు వెళ్ళామనుకోండి ఈజీగా వేగిపోతాయి కాబట్టి కలర్ అంతా కూడా చేంజ్ అయిపోయి కాస్త బ్లాక్నెస్గా ఏర్పడిపోతుంది. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి అంటే మనం కాస్త ఓపిక్గా అక్కడే ఉంటూ వీటిని వేయించుకోవాలి. ఈ విధంగా మనం మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి రంగు మారే వరకు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా వేగాక మనం వీటిని తీసుకొని పక్కకి పెట్టుకోవాలి. వీడియో క్లిప్లో చూడండి, అసలు ఒక్కటి కూడా క్రాక్ రాలేదు, ఏది కూడా అసలు క్రాక్స్ రాకుండా చక్కగా వేగాయి. మనం గోధుమ పిండిని కూడా వేసుకున్నాం కాబట్టి చక్కగా అంటే బాల్స్కి బైండింగ్ లాగా అయ్యి చక్కగా వస్తాయన్నమాట. మీరు ఈ చిన్న టిప్ని యూస్ చేశారనుకోండి, ఈ గోధుమ పిండిని యాడ్ చేశారనుకోండి, టేస్ట్ బాగుంటుంది, అలాగే గులాబ్ జామున్స్ కూడా క్రాక్స్గా రావు. ఈ విధంగా అన్నీ కూడా పక్కకు పెట్టేసుకున్నాక ఒక ప్యాన్లోకి షుగర్ని యాడ్ చేసుకోండి. మనం ముందుగానే ఒక 200 ml of వాటర్ని ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. ఆపై మనం షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఇన్స్టంట్ గులాబ్ జామున్ మిక్స్ ఎంత తీసుకుంటామో అంత షుగర్ క్వాంటిటీ తీసుకోవాలి. 200 గ్రామ్స్ పౌడర్ తీసుకుంటే 200 గ్రామ్స్ షుగర్ కూడా తీసుకోవాలి. ఒకవేళ 500 గ్రామ్స్ ఆఫ్ పౌడర్ని యూస్ చేస్తే 500 గ్రామ్స్ షుగర్ని తీసుకోవాలి. ఎందుకంటే షుగర్ సిరప్ కాస్త ఎక్కువగా ఉంటేనే మనం అందులో బాల్స్ని ఈ ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జామున్స్ని వేసుకుంటే అన్నీ కూడా చక్కగా మునిగి ఆ షుగర్ సిరప్ అంతటా అబ్జర్వ్ అయ్యి అండ్ జామున్స్ కూడా టేస్ట్గా ఉంటాయి. అలాగే మనం పాకంలో కాస్త ఇలాచీ పౌడర్ని లేదా ఇలాచీల్ని యాడ్ చేసుకోవాలి. చిటికెడు ఉప్పును కూడా వేసుకోండి. ఈ షుగర్ సిరప్ ఉప్పుని యాడ్ చేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. బాగా షుగర్ని బాయిల్ కానిచ్చి ఈ విధంగా వాటర్ లాగా అయ్యి కూడా మరొక 2 నిమిషాల వరకు, అంటే వాటర్ లాగా మొత్తం మెల్ట్ అయిపోయాక కూడా ఒక 2 to 3 minutes వరకు మనం ఈ విధంగా బబుల్స్ ఫామ్ అయ్యేలాగా మరిగించుకోవాలి. మరీ పాకంగా రావాల్సిన అవసరం లేదండి, కాస్త థిక్గా మరిగిపోతుంది. మరీ వాటర్ వాటర్లా ఉంటే కూడా జామున్స్ tasty గా ఉండవు. ఆ వాటర్ కన్సిస్టెన్సీగా ఉండి మొత్తం స్వీట్నెస్ కూడా అంతగా అనిపించదు. కాస్త చిక్కబడాలి. సిరప్ అనేది నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మరి ఒక తీగ పాకంలో రావాల్సిన అవసరం అయితే లేదు, థిక్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇది కాస్త వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న గులాబ్ జామున్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇంతేనండి. సింపుల్గా ఇది యాడ్ చేసేసుకున్నాక ఒక 10 నిమిషాల వరకు వీటిని ఉంచేసేయాలి. ఈ సిరప్లో ఒక 10 నిమిషాల వరకు ఉంచి ఆ తర్వాత మనం వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటే అదిరిపోతుందండి. అండ్ జామున్స్ కూడా చాలా tasty గా ఉంటాయి. మీకు గనక ఈ recipe నచ్చితే నా వీడియోని లైక్ చేయండి. నా వీడియో గనక మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.